నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం meta news ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్ గా మ్యాటర్లోకి వస్తే, ఏపీలో మాట తప్పని మడమ తిప్పని నేతని చెప్పుకునే జగన్ నిజంగానే మాట తప్పారు. అప్పుడు మండలి రద్దన్నారు, తర్వాత మండలి రద్దు వద్దని మళ్లీ మండలి కావాలన్నారు. 2020 జనవరి 23న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మండలి రద్దుకు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ బిల్లుపైన జరిగిన ఓటింగ్కు వైసీపీ ఎమ్మెల్యేలు 132 మంది, జనసేన ఎమ్మెల్యే ఒకరు అనుకూలంగా ఓటేశారు. ప్రతిపక్ష TDP సభకు హాజరు కాలేదు. దీంతో ఈ బిల్లుకు వ్యతిరేకంగా కానీ తటస్థంగా కానీ ఓట్లు పడలేదు. అంతా బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి వద్దని రద్దు చేసి తీర్మానాన్ని కేంద్రానికి పంపిన జగన్ మాట తప్పి ఆ తీర్మానం అమలు చేయొద్దని కేంద్రాన్ని వేడుకున్నారు. ఏపీలో అమరావతి రాజధాని విషయంలో మొదలైన రగడ చివరకు శాసనమండలిని రద్దు చేసేదాకా వెళ్ళింది. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పునరుద్ధరించిన శాసనమండలి ఆయన తనయుడు జగన్ పెద్దల సభ వద్దంటే వద్దని తిరిగి ఆ సభ రద్దు చేయకుండా ఆపేశారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చేటప్పటికి శాసనమండలిలో TDP కి మెజార్టీ ఉండేది. శాసనసభలో తమకు 151 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉండడంతో అక్కడేం బిల్లులు పెట్టినా ఆమోదం జరిగేది. అయితే మండలిలో జగన్కి చుక్కెదురయ్యేది. ఏపీ రాజధాని అంశంపై పెట్టిన బిల్లులు ఆమోదం పొందకుండా మండలి వ్యవహార శైలి నచ్చని జగన్ సర్కార్ అసెంబ్లీలో మెజార్టీ సభ్యులు ఉన్నారన్న బలంతో మండలిని రద్దు చేసింది. తర్వాత మండలి అవసరమని రద్దు నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు జగన్. శాసన మండలి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏటా 60 కోట్లు ఖర్చు చేస్తుంది. దీనికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడమైనా దండగేనని జగన్ నాడు సభలో ఆవేశంగా మాట్లాడేశారు. మండలి రద్దు వరకు బాగానే ఉంది. ఆ తర్వాత జగన్ రివర్స్ పాలన బయటపడింది. కేంద్ర నిర్ణయం తీసుకునే లోపే జగన్ మాట తప్పారు, మడవ తిప్పేశారు. ఏపీ శాసన మండలి రద్దును వెనక్కి తీసుకుంటూ ప్రభుత్వ తీర్మానం చేసింది. 2020 జనవరి 27న మండలి రద్దు చేస్తూ అసెంబ్లీ తీర్మానం చేస్తే 22 నెలల పాటు తీర్మానం కేంద్రం వద్ద పెండింగ్లో ఉంది. మండలి రద్దు నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్లుగా కేంద్రానికి పంపింది. మండలిని రద్దు చేయమన్నది జగనే, తిరిగి ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకున్నది కూడా జగనే. దేశంలో శాసనమండలి ఉండేది కేవలం 6 రాష్ట్రాల్లోనే. నాడు శాసనమండలి వద్దన జగన్కి నేడు ఆ పార్టీ శాసనమండలి సభ్యులే షాకిస్తున్నారు. కర్రి పద్మశ్రీ, కళ్యాణ్ చక్రవర్తి, మహమ్మద్ ఇక్బాల్, వంశీకృష్ణ, శ్రీనివాస్ యాదవ్, సి రామచంద్రయ్యలు ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు. ఇందులో వంశీకృష్ణ జనసేనలో చేరి ఎమ్మెల్యే అయిపోయారు. సి రామచంద్రయ్య TDP లో చేరి మరోసారి ఎమ్మెల్సీ అయ్యారు. తాజాగా జయమంగళం వెంకటరమణ రాజీనామా చేశారు. ఇందుకూరి రఘురాజుపై మండలి చైర్మన్ అనర్హత వేటు వేసినా కోర్టు రద్దు చేయడంతో ఆయన ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నారు. వైసీపీకి చెందిన పోతురు సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి ఎమ్మెల్సీ పదవులు వదులుకుని రాజీనామాలు చేసినా వాటిని మండలి చైర్మన్ ఆమోదించలేదు. తాజాగా జయమంగళం వెంకటరమణ వైసీపీకి రాజీనామా చేశారు. ఈయన రాజీనామా విషయంలో మండలి చైర్మన్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. రాజీనామా ఆమోదించి ఈసీకి ఆ సీటు ఖాళీగా ఉన్నాయని చైర్మన్ ప్రకటిస్తేనే కేంద్ర ఎన్నికల సంఘం వాటి మీద ఎన్నికలు నిర్వహిస్తుంది. అప్పుడు TDP కి చెందిన ఆశావాహులకు ఛాన్స్ దక్కుతుంది. అలా మెల్లగా వైసీపీని తగ్గించి తమ బలం పెంచుకుని మండలిలో పాగా వేయాలని TDP భావిస్తుంది. రాజీనామా చేసిన వారిని వరుసపెట్టి ఆమోదించి ఉంటే ఈ పాటికి మండలిలో సగానికి సగం వైసీపీ ఖాళీ అయ్యేది. అన్నీ అనుకున్నట్లే జరిగితే త్వరలోనే మరికొందరు ఎమ్మెల్సీలు రాజీనామాలు ఉంటాయని వార్తలు వస్తున్నాయి. ఈ ఏడాది రాజీనామాలు ఆమోదిస్తే వచ్చే ఏడాది కూటమి అభ్యర్థులు భారీగా ఎమ్మెల్సీలై మండలిలోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.